హాయ్ అండి. shakkarpara ఈ పేరు వినగానే మన చిన్నతనం గుర్తొచ్చేస్తుంది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే దారిలో బడ్డీల దగ్గర చిన్న చిన్న స్వీట్ షాపుల్లోని ఈ షక్కర్పారాని కొనుక్కొని తింటూ ఉండేవాళ్ళం. అయితే వాటిని ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ఆయిల్ పీల్ చేయడం కానీ గట్టిగా వచ్చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా చేశారంటే shakkarpara బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండికి బదులుగా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. దీంట్లోని చిటికెడంత ఉప్పుని, మూడు స్పూన్ల వరకు గోధుమ రవ్వని వేసుకోవాలి. అలాగే అరకప్పు పంచదారని పొడిలా చేసుకొని ఆ పంచదార పొడిని కూడా వేసుకొని, ఇక్కడ నేను నెయ్యిని కాస్త వేడి చేసి వేసుకుంటున్నాను. దీనికి బదులుగా డాల్డాని కానీ బటర్ని కానీ వేడి చేసి వేసుకోవచ్చు. దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా నొక్కితే ఇలా వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. దీంట్లోని కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్ళని ఎక్కువగా యాడ్ చేసేయకండి. పంచదార పొడి వేసుకున్నాం కదా, నీళ్ళని వేసుకున్నప్పుడు పిండి అనేది కాస్త జారుగా అయిపోతుంది. చూసుకొని జాగ్రత్తగా పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఇలా గట్టిగా కలుపుకోవాలి. మెత్తగా కలిపేశారనుకోండి ఆయిల్ అనేది ఎక్కువగా లాగేస్తుంది. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. మీకు ఇలాగా విప్పి కూడా చూపిస్తున్నాను చూడండి, లేయర్స్ లాగా ఇలా కనిపించాలన్నమాట. అప్పుడే shakkarpara కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓ పావు గంట సేపు పక్కన పెట్టేద్దాం. పావు గంట తర్వాత మళ్ళీ మీకు ఒకసారి డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. గోధుమ రవ్వ కూడా దీంట్లోని నానుతుంది కదా, ఈ విధంగా లేయర్స్ లా కనిపిస్తుంది కదా. ఇలా చేసుకున్న shakkarpara పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని క్వాంటిటీని బట్టి పార్టిషన్స్ కింద సెపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ఈక్వల్ పార్ట్స్ కింద సెపరేట్ చేసుకొని చపాతీ కర్రకి కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని పిండి ముద్దని కాస్తంత దలసరిగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మరొకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఒత్తుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు ఒత్తుకున్నాం అనుకోండి, shakkarpara వేయించినప్పుడు లేయర్స్ లాగా వస్తుంది. అన్ని వైపులా సమానంగా కాస్తంత మందంగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా మందంగా ఒత్తుకోవాలి. దీనికంటే కూడా ఇంకా మందంగా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. నాలుగు వైపులా ఉండే ఎక్స్ట్రా పార్ట్స్ని తీసేసి ఈక్వల్ పార్టిషన్స్ కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ రెండో ముద్దతో కూడా అలాగే సేమ్ కట్ చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. చూసారా, ఇలా మందంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవడం కోసం స్టవ్ పైన కడాయిలోని ఆయిల్ని వేసి ఎక్కువగా హీట్ అవ్వకుండా మీడియంగా హీట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కెర పారాల్ని వేసుకొని కదపకుండా అలా వదిలేసేయాలి. చక్కెర పారాలు చూసారా, ఈ విధంగా తేలుతున్నప్పుడు గరిటతో అన్ని వైపులా సమానంగా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసి పెట్టుకోవాలి. మంట అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించకండి. ఇలా వేయించుకున్న చక్కెర పారాలను తీసేసి సెకండ్ బ్యాచ్ మళ్ళీ వేసుకోవాలి. వాటిని కూడా తీసేసి మళ్ళీ వేసి వేయించుకోవాలి. అంతే, చిన్నప్పుడు స్వీట్ షాప్లో తినే చక్కెర పారాల్ని ఇలా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నచ్చాయా? అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.